హాయ్ ఫ్రెండ్స్, ఇది మనం ఎక్కడ ఉన్నామంటే ఉప్పల్ నుండి బోడుప్పల్ వెళ్ళే మధ్యలో ఒక చెరువు ఉంటుంది ఉంటుంది నల్లకుంట చెరువు అంటారు. అప్పట్లో చాలా అంతా బాగా ఉండేది కాదు, ఇప్పుడు పనులు స్టార్ట్ చేశారు. ఎప్పటి నుంచో ఈ వర్క్ నడుస్తుంది, చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడైతే ఈ చెరువుని చాలా చూడ్డానికి చాలా సుందరీకరంగా చేస్తున్నారు. సింపుల్గా చెప్పాలంటే మొత్తం ఈ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత నీళ్ళతో నింపినాక పర్యాటక ప్రాంతంగా అనుకోవచ్చు. ఒక చిన్న చెరువు లెక్క, మన హుసేన్ సాగర్ లెక్క అయితే ఎట్లా ఉందో దీన్ని కూడా అలానే చేస్తారు అనుకుంటున్నాను ఈ ప్రభుత్వం. పనులు అయితే జరుగుతున్నాయి. ఈ చెరువు అప్పట్లో అంత చెత్త చెదారంతో పిచ్చి మొక్కలతోటి ఉండేదండి. ఇప్పుడే చాలా చాలా బాగా చేస్తున్నారు. చూడండి ఎలా ఈ రాళ్ళతో మొత్తం సపోర్ట్ చేస్తున్నారు, రాళ్ళతోటి చాలా అందంగా చేస్తున్నారు. పనులు అయితే చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద మిషన్లతో వర్క్ నడుస్తుంది. మీకు ఈ చెరువు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం అది బోడుప్పల్ ఏరియా అండి. ఈడ కూడా వర్క్ నడుస్తుంది. ఈ సైడ్ మొత్తం వర్క్ అయిపోయింది అనుకుంటాను. ఈ సైడ్ అయితే మిషన్లు ఏం లేవు. ఈ ఏరియా మొత్తం ఇక ఉప్పల్ సైడ్ అండి. ఇది ఇది మొత్తం ఉప్పల్ సైడే. ఇది గణేష్ నిమజ్జనం కోసం చేసుకున్న చిన్న పాటి కుంట ఉందండి. ఇది మొత్తం ఉప్పల్ ఏరియా. ఈ ఫ్లేవర్ వర్క్ కూడా నడుస్తుంది. ఫ్లేవర్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఇప్పుడు అది ఉప్పల్ నుంచి బోడుప్పల్ వెళ్ళే దారిలో రోడ్డు ఇంతకుముందు దారుణంగా ఉండేదండి. బస్సులు కానీ బైకులు పోతే వా వాటెమ్మటి మొత్తం డస్ట్ లేసేదండి, దుబ్బ వచ్చేది. ఇప్పుడు రోడ్ వేశారు, బెటర్, ఇప్పుడు బాగుంది. రోడ్ల ఎమ్మటి మొత్తం అమ్ముతున్నారండి ఫ్రూట్స్. అప్పట్లో రోడ్ లేనప్పుడు ఆడ తీసుకోవాలంటే భయం వేసేది, ఎందుకంటే రోడ్డు మీద ఉన్న దుబ్బ అంతా ఆ ఫ్రూట్స్ మీద ఉండేది. ఇప్పుడు అంతా లేదండి. ఇప్పుడు రోడ్డు పడ్డది కదా, అంత బా చాలా పర్లేదు. చూస్తున్నారు కదా, మిషన్లతోటి వర్క్ నడుస్తుంది. నల్లకుంట చెరువు అంటారంట దీన్ని.
ఇది ఈ చెరువు ఎంతమంది ఎంతమందికి తెలుసో లైక్ చేయండి. ఈ చెరువు పేరు, అసలు పేరు ఏందో కామెంట్లో పెట్టండి. నేనైతే నల్లకుంట చెరువు అనుకుంటున్నాను. వర్క్ అయితే నడుస్తుంది, ఇంకా దాదాపు వర్క్ అయిపోయింది అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్.